శరద్భవిः
లక్ష్మీ.
రండి స్వామి.
అయ్యా రండి. ఓం శ్రీ గురుభ్యో నమః. దాతల్లి శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆజమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః,
అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః,
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంత భూతపిశాచాః
ఏతే భూమిభారకాः ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మనః సర్వప్రీత్యర్థం శుభార్థం చ
శుభే శోభనే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞయా
ప్రవర్తమానస్య అద్యం సకల సరస్వతీ
పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే
కలియుగే ప్రథమపాదే
జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యే సన్నిధౌ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన స్వస్తి శ్రీ
క్రోధినామ సంవత్ హేమంత ఋతవో మార్గశిరమాసే ధనుర్మాసోత్సవ సమయే
కృష్ణపక్షే చతుర్దశ్యాం తిథౌ వాసరः భానువాసరే
శుభాత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ. అయ్యా తమర గోత్రం?
పసుపుడు గోత్రం.
పసుపునుడి గోత్రోద్భవస్య తిరుపతి నామ్ని లలితానామ్ని హేమంత్ నామ్ని శ్రావణి నామ్ని అద్వైత్ నామ్ని ప్రవీణ్ కుమార్ నామ్ని శ్వేతా నామ్ని శ్రీశాలక్ష్మి నామ్ని అథర్వ నామ్ని అనండి.
తిరుపతి. లలిత. హేమంత్. శ్రావణి. అద్వైత్. ప్రవీణ్ కుమార్. శ్వేత. త్రిషాలక్ష్మి. అథర్వ.
అస్మాకం సహ కుటుంబానాం మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పుణ్య పురుషార్థ మనోవాంఛ కరిష్యే. అయ్యా మీరు ఇటుండండి, మేడం ఇటుండండి. ఓం దశ్చం యో రావణీమహే ఓం నారసింహాయ నమః అనుకోండి పదకొండు సార్లు. దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు షన్నో అస్మద్విపదే శంచతుష్పదే. ఓం శాం దుష్యాం దుష్యాం దేహి సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ శమో విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం మిథ్యభవ్యో ఉదామృతత్వశేషాన యదన్నేనాతిరోహతి పునః పాదోశ్చ విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోదయ పురుషః పాదోస్యేన తదా విష్ణుం వ్యక్రయామదో శాసనానశనే అపి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః సజాతోऽత్యరిష్యత పశ్చాద్భూమిముతో పరశైరాజ్య గ్రీష్మయత్నస్రప్తమహే సప్తాశ్వాసంద్రः సహస్రకృతాः దేవాయజ్ఞం తన్వాన అభద్రం పురుషం వశ తం యజ్ఞం పరిష్ప్రోక్షణ్ పురుషం జాతమగ్రదా స్వస్తి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖో నృసింహం భీషణం భద్రం మృత్యుర్నమామ్యహం సుదర్శన మహాజ్వాలా.
కర్పూరానంద మంగళ సుందర దివ్య నీరాజనం దర్శయామి. నమస్కరోతి.
జై రమారమణ గోవిందో హారి. బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మీ అమ్మ వారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చదువు చదువు. సమర్పయామి. మరి ఇక్కడ శివలింగాకారం ఉంది కదా, ఆ శివలింగాకారం, ఆ శివలింగాకారము ఆ నామం పెట్టింది ఆయన బాలా నరసింహస్వామి బాలుడు రూపంలో 4 అడుగుల లోతుల్లో ఇంకా ఉన్నాను, పైన రూపమే కనపడుతుంది, 2028 కల్లా బయటకు వస్తా అని చెప్పి వాకులో చెప్పడం జరిగింది. ఇందులో ఒక కళ్యాణం బొట్టు పెట్టాం కదా, ఆ కళ్యాణం బొట్టు పెట్టింది ఈ మధ్య కాలంలోనే రాజ్యలక్ష్మి అమ్మవారుగా ఉద్భవించింది బయటికి అమ్మవారు. ఆ కళ్యాణం బొట్టు పెట్టింది. ఈ దక్షిణ భాగంలో ఉన్న స్వామివారు ఉగ్ర నరసింహస్వామి. పేరుకే ఉగ్ర నరసింహుడు, మంచి చేసేవాడు శాంత నరసింహుడు, ధర్మబద్ధమైన కోరికలు ధర్మాత్ముడు, చికాకులు చేసేవాడికి ఉగ్రం చూపిస్తాడు. ఈ రెండు శంకు చక్ర, ఇటు శంకు ఇటు చక్రము, ఈ రెండు కూడా ఆ డబ్బులు ఏంటయ్యా అంటే లక్ష్మీ నరసింహస్వామి. ఎప్పుడు లక్ష్మీ అంటే ఎప్పుడు డబ్బులు ఉండాలి ఆయన దగ్గర, లక్ష్మీ నరసింహస్వామి. ఇదంతా ఆదిశేషుని పడిగా, ఇదంతా కూడా పాములాగానే ఉంటుంది పడిగా.
చూడండి స్వామి, పాములాగా ఉంటుంది. నీడలో ఉన్నాడు స్వామి.
ఇదంతా పెద్ద పుట్ట, ఇది పెద్ద గుట్ట. గుట్టం తోమి స్వామివారు బయటకు పంపించాడు. రామ్ సమర్పయామి. దేవుని ఆయుష్యేవేంద్రతే రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రధారయతాం ధ్రువ నవా నవా భవతి ధ్యాయమానోన్నాం అనేత్యగ్రే భాగం దేవేభ్యో
శోభనశోభమానः కళ్యాణः ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం శ్రీ మానోన్నాంగే దర్శసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాగన్ ప్రచంద్రమా.
చంద్రగో హసనానం. ఓం యా ఫలనీ ఆయుష్యవేంద్రయే ప్రతిష్టతి చాపలసిద్ధిరస్తు లక్ష్మీ కటాక్షసిద్ధిరస్తు యా ఫలనీర్య ఫలాయాశ్చ పుష్పిణీః బృహస్పతి సానో ముంచంద్రగుమ్మసన. ఇది వెహికల్లో పెట్టండి.
ఒకసారి
నమః శివాయ.
సుబ్రహ్మణ్య స్వామి
స్వామివారు నాగేంద్రుడు పడగలో ఉన్నాడు కదా, ఇక్కడ నాకు నాగేంద్ర స్వామి సుబ్రహ్మణ్య నాకు కావాలని కోరిక మేరకు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
రండి వచ్చి స్వామిని చల్లండి.
నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీ మనో ఏ అంతరిక్షే దేవతేభ్య సర్పేభ్యో నమః.
నేనుంటాను, ఒక్క నిమిషం.
సర్పరాజాయ నమః.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
దాని మీద కొట్టండి.
ఇట్లా
కొంచెం గట్టి పెట్టు.
కొన్ని అయ్యగారు కొబ్బరి చిప్పలు వాళ్ళు కొన్ని లోన పంపించారు, కారు తీసుకెళ్తారు. బాబురావు ఎక్కడున్నా? బయట. అయ్యో, అమ్మోళ్ళు వస్తారు.
ఓం నమో నమో భవతి ధ్యాయమానం మాం కేతుర్హగామిత్యగ్రే భాగం దేవేభ్య దదాత్యాయన్న ప్రసన్నమాస్రది దీర్ఘమాయో. ఓం దశ్చక్షోరావృణేమహ గాతుం విజ్ఞాయ గాతుం విజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఓం జగామపేషణ షన్నాస్పత్యుపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. బాలావుకలక్ష్మీ నారసింహస్వామినే నమః. దైవ ప్రసాదం సమర్పయామి. కేతుర్హదామిత్యగ్రే భాగం దేవేభ్యజ్ఞాస్రతి దీర్ఘమాయుః నమాస్రతి దీర్ఘమాయుః.
నువ్వు పట్టుకోవాలి, నువ్వు పట్టుకోవాలి. కొంచెం కిందకి పట్టుకోవాలి. ఓకే, మా పిల్లలు కూడా ఇద్దరు అక్కడే ఉన్నారు. కనెక్టికట్లో ఉన్నాడు ఒక ఆయన, డల్లాస్లో ఉన్నాడు. ఇక్కడ 22 ఆగస్టులో వచ్చారు స్వామి ఇక్కడ తెల్లవారు. ఫస్ట్ 22 మార్చిలో వచ్చారని అందరికి చెప్తే ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. కొన్ని రోజుల తర్వాత ఊళ్ళో చిన్న చిన్నోళ్ళు, అమ్మా మీకేం పని లేదా, నిజంగా నువ్వు దేవుడు అయితే ఒక బాధ్యత కల వ్యక్తికి వచ్చి చూపించాలని చెప్తే ఆ స్వామి అప్పుడు ఏమనుకున్నారో తెలవక మా అందరి కళ్ళు తెరిపించడానికి ఒక ఎస్సీ అబ్బాయి ఒంటి మీదకి వచ్చి మన హుజూర్ నగర్ దగ్గర గురుకుల పాఠశాలలో 8th class చదువుతాడు చిన్న బాబు. ఆ బాబు ఒంటి మీదకి వచ్చి ఇట్లా స్కూల్లో గొడవ చేస్తుంటే ప్రిన్సిపాల్ పిల్లగాడికి పిచ్చి లేచిందని తల్లిదండ్రులు ఫోన్ చేశారు స్వామి. అప్పుడు ఆయన, స్వామి పిచ్చి కాదు, నేను బాలావుక నరసింహస్వామిని డైరెక్ట్ వైకుంఠం నుంచి వచ్చాను, పలానా ఎర్రవరంలో ఈ గుట్ట మీద ఉన్నాను. ఈ గుట్ట ఇదంతా చుట్టూ మాగాణు స్వామి, ఈ గుట్ట ఒకటే కంప అనమాట, పశువులు కూడా రావేది కాదు. దీనికి వెనకట ఈ గ్రామంలో దూళ్ళగుట్ట అనే పేరు పెట్టారు దీనికి. అప్పుడు ఈ పశువులన్నీ పొలం పోతే దూళ్ళు వచ్చి ఇక్కడ మేసేయట. దీనికి దూళ్ళగుట్ట అనే నామం ఉంది. ఇక్కడ స్వామి వచ్చారని అందరూ వచ్చి ఊళ్ళో చిన్నలు పెద్దలంతా చూస్తుంటే నాకు ఒక మిత్రుడు ఫోన్ చేస్తే అప్పుడే నారాయణమూర్తి నా నెత్తిన కూర్చున్నాడు. నేను అసలు దండం పెట్టేవాడిని కాదు, కొబ్బరికాయ కొట్టేవాడిని కాదు, వ్యవసాయం చేసుకునేవాడిని. ఆ స్వామి నన్ను ఇక్కడికి రప్పించి నేను ఆ చెరువు కట్ట మీద ఉన్నా. ఆ బాబుని నేను ఎప్పుడూ చూడలేదండి. ఆ బాబు ఆ నారాయణమూర్తి పంపించిండు, ఆ జగన్నాథుడు వస్తుండు, నా పేరు జగన్నాథం, ఆ జగన్నాథుడు వస్తుండు నా గుడి కట్టడానికి అన్నాడు. నిన్నే పిలుస్తుండు నిన్నే పిలుస్తుండు అంటే నేనన్నా, ఈ అమ్మాయి హెచ్చడికి నా వారి నన్ను పిలవటం ఏంది హెచ్చిడా అని నాకు తెలవక అహంకారంగా మాట్లాడా. మళ్ళీ ఆ స్వామి నెత్తినుంటే దగ్గరకు వచ్చాను. దగ్గరకు వచ్చి ఆ బాబు మళ్ళీ ఉన్నాడు, తమ్ముడు నువ్వు నా గుడి కట్టడానికి వచ్చినావు. ఎవడు తమ్ముడు ఎవడన్నా, ఈ హరికథలు నాకు చెప్పొద్దు, ఎవరు నువ్వు, అంత మాయ చేస్తున్నావా ఈ ప్రపంచంలో అని నాకు నోటికి వచ్చినట్టు మాట్లాడారు స్వామి. లేదు తమ్ముడు, నిన్ను యావత్ భారతదేశం మొత్తం తిరిగా, రెండు తెలుగు రాష్ట్రాలు తిరిగా, నాకు yarravaram నా భక్తుడి కాడికి వచ్చాను నేను, నువ్వు నా గుడి కట్టిస్తావు అన్నాడు. జరిగేది కాదు స్వామి, నీ పిల్లి కూడా పిచ్చం పెట్టను, నీ గుడి కట్టడం ఏంటి, నేను అసలు కట్టను అన్నా. లేదు నువ్వు ఆవేశంలో ఉన్నావు తమ్ముడు, నువ్వు నా గుడి కట్టడానికే వచ్చినావు, నిన్ను ఎంచుకున్నా అన్నాడు. ఇక ఒక 10 నిమిషాలు ఇతండ వాదం స్వామి, నాకైతే ఏం తెలియదు, తెలవక పిచ్చి మాటలు మాట్లాడాడు. ప్రతిదానికి నాకు ఆన్సర్ ఇచ్చాడు. నేను అప్పుడు చెప్పా, స్వామి నువ్వు నిజంగా భగవంతుడు అయితే మరి నేను నమ్మాలి ఎట్లా? అప్పుడు నాకు నిదర్శనాలు మొత్తం చూపించారు, దర్శనం ఇచ్చారు రకరకాలుగా. నేను అప్పుడు నాకు ఒక చిన్న సమస్య ఉంది సార్. నాకు ఇక్కడ 30 ఎకరాల వ్యవసాయం ఉంది, ఇద్దరు కొడుకులు, మంచిగా రైతుని. నా ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు. నా పెద్ద కొడుక్కి ఒక మనవరాలు, మనవడు పుట్టాడు అండి. 8 ఏళ్ళు మాటలు రావు అమెరికాలో. అది ఎవరికి తెలియదు, మా సొంతలు తప్ప మా సంతానాలు కూడా మేము చెప్పుకోలే పరువు కోసం. ఆ స్వామి అన్నాడు, తమ్ముడు నువ్వు ఇంత సంతోషంగా ఎట్లున్నావు అన్నాడు. నేను బ్రహ్మాండంగా ఉన్నా, నాకేంది, నేను దొరనే అన్నా తెలవక. లేదు తమ్ముడు నీ మనసులో ఇంత బాధ ఉందన్నాడు. ఏంటి ఆ బాధ ఏదో చెప్పన్నా. అప్పుడు స్వామి చెప్పారు, నీ ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు అమెరికాలో ఉన్నారు, నీ మనవడు 8 ఏళ్ళు పుట్టి మాటలు రావన్నాడు. ఇప్పుడు కొంచెం నమ్మాను. ఏం చేయాలన్నా నా చేతిలో ఏం లేదు, బ్రహ్మ రాసిన రాత. బ్రహ్మదేవుడికి అడిగిపోవాలంటే విష్ణుమూర్తి చెప్తే వింటాడు, ఆయన ఎవరు చెప్పినా వింటాడు. నువ్వు విష్ణువుకు చెబుతావో బ్రహ్మకు చెబుతావో నాకు తెలియదు, నా మనవడికి మాటలు రావాలి, నీకు 10 లక్షలు ఇస్తానన్నా. అంతకుముందు పిల్లికి పిచ్చే పెట్టినా 10 లక్షలు ఇస్తున్నాను నీకు.
నాకు టైం ఇవ్వమని అడిగాను. ఇంకా రోజు అమ్మడి తగులుతున్న స్వామికి అసలు వదిలిపెడతలేదు. ఈ గుట్ట బాగు చేయాలా, గుడి కట్టాలి, అది ఏమన్నా కానీ అని దేవుడు ఉన్నాడు. నేను కోదాడ వెళ్ళాను, మా మిస్సెస్ చెప్తే ఆమె ఆశ్చర్యపోయింది, అక్కడ దేవుడు ఉన్నాడు. ఇంకా మొదలుపెట్టినామండి. అప్పుడు ఊళ్ళో పెద్దలు కూడా కాదు, ఒక మీడియం వాళ్ళు మనకు సపోర్ట్ చేశారు. నన్ను పెద్దగా ఎన్నుకున్నారు. నేను ఒక 50 లక్షలు డొనేషన్ చేశా, గుడి మొదలుపెట్టానండి. వచ్చినా కూడా నీకు గాలికి వెళ్ళిపోతాయి, నీకేం కాదు. ఆయన స్వామి అన్నట్టుగానే ఎన్నో కష్టాలు వచ్చినాయి, కానీ ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన దండం పెడితే మీలాంటి పెద్దలు వస్తున్నారు, క్లియర్ చేసిపోతున్నారు. మాకు ఏ ఇబ్బంది లేదు. నిత్యం 9 నుంచి రాత్రి ఇప్పుడు దాకా అన్నం కూడా అన్నం పెడతాం, నిత్య అన్నదానం స్వామి.
ఏ టెంపుల్లో ఉండదు. టెంపుల్లో 11 టు 2 వరకే.
ఈ ప్రపంచంలో
మాకు అన్నట్టు కాదు, ఉదయం 8 టు రాత్రి 8 వరకు.
మరి ఇక్కడ రాత్రి దాకా భోజనం పెడతాం. ఎంత మందిని వచ్చినా లేదు అనేది లేదు. మంచిగా ఒక కర్రీ, ఒక చట్నీ, లేదా రెండు కర్రీస్, సాంబారు, మజ్జిగ చేసి ఇదంతా బాగా డెవలప్ చేసి మళ్ళీ మీరు మీ ఒక్కటి నేను కోరుకునేది ఏంటంటే.